నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం.
ఈరోజు సదాశివపేట మండలంలో 96% మంది 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించారు.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పట్టణంలో 10వ తరగతి ఫలితాలు ప్రకటించిన వారు సదాశివపేట మండల విద్యాధికారి ఎం ఈ ఓ డి అంజయ్య.
10 GPA ముగ్గురు బాలికలు సాధించారు.
732 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షకు హాజరయ్యారని, ఇందులో 702 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారని, 30 మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారని, తొమ్మిది పాఠశాలలో 100% ఉత్తీర్ణత సాధించారని, జిల్లాల వారిగా సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఉన్నత పాఠశాల కోనాపూర్, ఆత్మకూర్, పెద్దాపూర్, వెల్టూర్, వెంకటాపూర్, కొల్పూర్, ఆరూర్, కేజీబీవీ సదాశివపేట్, బీసీ గురుకుల పాఠశాల సదాశివపేట ముగ్గురు బాలికలు 10 జిపిఏ సాధించడం జరిగింది.
తొమ్మిది పాఠశాలల్లో 100% ఉత్తీర్ణత సాధించారు. నా పేరు డి అంజయ్య, మండల విద్యాధికారి, సదాశివపేట. ఈ విద్యా సంవత్సరము 2023-24 విద్యా సంవత్సరంలో ఈరోజు 10వ తరగతి ఫలితాలు ప్రకటించారు. సదాశివపేట మండలంలో 96% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. 732 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయగా అందులో 702 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు.
మేఘన, మహేశ్వరి, సాహితి, బి సి గురుకుల పాఠశాల సదాశివపేట నుంచి ఫలితాలు తెచ్చుకున్నారని ప్రధానోపాధ్యాయులు, తల్లిదండ్రులు, సదాశివపేట మండల ఎం ఈ ఓ డి అంజయ్య సంతోషం వ్యక్తం చేయడం జరిగింది.
30 మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. తొమ్మిది పాఠశాలల్లో 100% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఆ పాఠశాలలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కోనాపూర్, ఆత్మకూర్, పెద్దాపూర్, వెల్టూర్, వెంకటాపూర్, కొల్పూర్, ఆరూర్, కేజీబీవి పాఠశాల సదాశివపేట్, బీసీ గురుకుల బాలికల పాఠశాల సదాశివపేట్ ఉన్నాయి. సదాశివపేట్ బీసీ గురుకుల పాఠశాలలో ముగ్గురు బాలికలు 10 GPA సాధించడం జరిగింది. మేఘన, మహేశ్వరి, సాహితి. మంచి ఫలితాలు సాధించిన ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు. ప్రభుత్వ పాఠశాలలో మంచి ఫలితాలు సాధించిన సదాశివపేట రవీంద్ర మోడల్ పాఠశాల ఎన్ వాసవి మరియు ప్రభుత్వ న్యూ హై స్కూల్ సదాశివపేట మండలంలో మణిక మరియు జిల్లా పరిషత్ హై స్కూల్ బొబ్బిల్గావ్ పాఠశాలలో గాయత్రి, వీరు ముగ్గురు కూడా 9.7 GPA సాధించడం జరిగింది. ధన్యవాదాలు.